ప్రకృతి వ్యవసాయం మొదలెట్టాక మా ఖర్చు తగ్గిందండి. ఎందువల్ల తగ్గిందంటే అంతకుముందు ఇరవై వేలు, ముప్పై వేలు, పాతిక వేలు అలా అయిపోయాయి మేము అన్నీ చేసుకుంటాకి. ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంలో మేము కనిపెట్టింది మాకు కావాల్సింది రెండు వేల్లో మాకు అయిపోతుంది. అంతా కూడా ఖర్చు తగ్గింది, ఆదాయం పెరిగింది.
భవిష్యత్తుకు భరోసా కల్పిస్తున్న ప్రకృతి సేద్యాన్ని శ్రమ పేరుతో అధిక శాతం మంది నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనికి భిన్నంగా కొంతమంది రైతులు తమ వయస్సును సైతం లెక్క చేయకుండా రాబోయే తరానికి ఉత్తమమైన భవిష్యత్తు అందించాలనే సంకల్పంతో ఈ పద్ధతిని అనుసరిస్తున్నారు. ఇలాంటి వారిలో ముందు వరుసలో ఉంటారు మహిళా రైతు మంగమ్మ. తనకున్న భూమిలో ఈ విధానాన్ని అనుసరించి మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. రైతు నల్లమిల్లి మంగమ్మ మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో జీడి మామిడిలో అంతర పంటల సేద్యాన్ని చేపట్టారు. చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా జీడి మామిడికి సైతం ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు.
నా పేరు నల్లమిల్లి మంగమ్మ అండి. కొత్తూరు మాదండి, కామరకోట మండలం అండి, ఏలూరు జిల్లా. మా మామగారు ఇచ్చిందండి ఎకరం నలభై సెంట్లు అండి. దానిలోనండి నీళ్లు లేవు, ఏమీ లేవు, మెట్ట కింద ఉండేదండి. కొంచెం నీళ్లు పడేలాగా మా ఆయన మోటార్ వేయించాడండి. దానిలో ఇప్పుడు నీళ్లు పట్టుకున్నాక వ్యవసాయం చేసుకుంటున్నామండి. వ్యవసాయం అంటే ఆకుకూరలు అవి పండించుకుంటున్నామండి.
దీనిలో భాగంగా జీడి మామిడిలో అంతర పంటలుగా ఆకుకూరలు సాగు చేస్తున్నారు. ఈ పంటలకు పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు.
జీవామృతం అండి మేము సొంతంగా కలుపుకుంటున్నామండి. మేము చెట్టుకి నాలుగు లీటర్లు ఐదు లీటర్ల దాకా మేము పోసేసుకుంటున్నామండి. ఘనజీవామృతం అండి మేము తయారు చేసుకుని చెట్ల కింద ఆరబెట్టుకుని చెట్టుకి వేసుకుంటున్నాం.
ఆ సొల్లెమని గారు చెప్పిన కాడి నుంచి అండి జీవామృతం, ఘనజీవామృతం మేము మొక్కలకి వేసుకుని పెంచుకుంటున్నాం. కోడిగుడ్డు అండి, నిమ్మరసం అండి, తర్వాత పుల్లటి మజ్జిగతో ఇలా చేయండి అని చెప్పారు. అలాగే మేము చేసి వాడుతున్నాం. ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల అండి మా కాయ పింద అంతా బాగుంది. అందరి తోటలు మాడిపోయినా మాది మట్టుకి మాడలేదు, బాగుంది. కాయ పింద అంతా బాగుండబట్టి మేము ముందుగానే మాకు విత్తనాలు వచ్చినాయండి. ఆ విత్తనాలు అన్నీ పోగు చేసుకుని ఒలుచుకుని అమ్ముకుంటున్నామండి.
సాగు చేసిన పంటలకు నీరందించే విధంగా ప్రత్యేకంగా మోటారు ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా సంస్థ నిర్దేశించిన సార్వత్రిక సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో జీడిమామిడి నుంచి మెరుగైన రాబడి సాధిస్తున్నారు. ప్రకృతి పద్ధతి సాగు వల్ల గింజలు నాణ్యతగా ఉండడంతో మంచి ధర పలుకుతోంది. అదేవిధంగా ఆకుకూరల ఉత్పత్తులు సేకరించి ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు. అదనంగా వచ్చిన వాటిని సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్లో విక్రయిస్తున్నారు. ఈ విధంగా రెండున్నర ఎకరాల్లో సాగు చేసిన అన్ని పంటల నుంచి మెరుగైన రాబడి సాధిస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం చేయకముందండి మాకు చాలా ఖర్చు అయ్యేది. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలెట్టాకండి మాకు ఖర్చు కూడా తక్కువైంది, మాకు ఆదాయం కూడా వస్తుంది ఆకుకూరల వల్ల, జీడి తోట వల్ల. తర్వాత మేము పురుగు ఎలా పట్టేసిందని మందు కట్టల వేయటం అవి చాలా మేము తగ్గించుకుని కోడిగుడ్డు, నిమ్మరసం, మజ్జిగ వేసాకండి బాగుందండి. ప్రకృతి వ్యవసాయం మాకు బాగుందండి. చెట్లు కూడా బలంగా బాగుందండి.
ప్రభుత్వ ఉద్యోగంలో రిటైర్మెంట్ పొందిన భర్త నాగేశ్వరరావుతో కలిసి ప్రశాంతమైన జీవితాన్ని గడిపేందుకు మంగమ్మ నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా భార్యాభర్తలిద్దరూ పొలంలోనే నివాసముంటున్నారు. ఈ విధంగా అన్ని రకాలుగా ప్రయోజనం పొందుతున్న రైతు మంగమ్మను తోటి రైతులు అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
విత్తనాలు ఏరుకుంటామండి. విత్తనాలు ఏరుకుని ఒక సాట పోసుకుంటామండి. ఒక సాట పోసుకున్నాక ఒలుచుకుంటామండి. ఒలుచుకుని ఆ గింజలు కొంచెం ఆరబెట్టుకుని అప్పుడు మార్కెట్కి కొట్టుకు తీసుకెళ్తామండి, అమ్ముకుంటామండి. ఆ రేట్లు కూడా ఇప్పుడైతే బాగుందండి రేటు. పోయిన సంవత్సరం అండి ఖర్చులన్నీ బాగా డెబ్బై వేలు మిగిలినవి. ఈ సంవత్సరం కూడా ఇంకా అంతకన్నా బాగుందని మేము అనుకుంటున్నామండి.